శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka రాశి వారికి ఫిబ్రవరి మూడవ తారీఖున అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం Karkataka రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. జాతకానికి ఒక జాతకం ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా రాణించాలన్నా, విద్యావంతుడు సంస్కారవంతుడు అవ్వాలన్నా కూడా జాతకంలో గురువు అనుకూలంగా బలంగా ఉండాలి. అలాగే గోచార రీత్యా ఉన్నటువంటి గురువు కూడా అనుకూలమైన స్థానాల్లో సంచరిస్తున్నప్పుడు జాతకుడు యొక్క ప్రతిభ, అతని యొక్క సంస్కారానికి, అతని విద్వత్తుకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఒక వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, ముఖ్యంగా ధనం సంపాదించాలన్నా కూడా గురుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. మరి ప్రస్తుతం ఈ గురువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో ఉన్నటువంటి గురువు వృత్తి సంబంధించిన విషయాల్లో జాతకుడు తన జీవనోపాధికి ఏ విధంగా ధనం సంపాదిస్తాడో అన్న విషయాల్లో ఒక గుణపాఠాన్ని నేర్పడం జరుగుతుంది అన్నమాట. అంటే గురువు స్వభావసిద్ధంగా గురువు పనేంటి? జాతకుడిని అంటే ఒక విద్యార్థిని, ఒక స్టూడెంట్ని, ఒక భక్తుణ్ణి సరైన మార్గంలో పెట్టాలంటే వాడికి ముందుగా వాడి యొక్క నడవడిక, వాడి లైన్ తీర్చిదిద్ది తర్వాత తన మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంటే ఒక గుణపాఠం నేర్పిన తర్వాత ఆ భావాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే ఏంటి, ఉద్యోగంలో ఎంత కష్టపడ్డా మరి పై స్థాయికి రాలేకపోవడం, పై అధికారుల నుంచి ఒత్తిడి. అంటే జాతకుడికి పని నేర్పే కార్యక్రమం ఉంటుంది. పని నేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క గురువు నుంచి కానీ వాడు బాస్ దగ్గర నుంచి కానీ కంపల్సరీగా ఇబ్బంది ఉంటుందన్నమాట. వాడు ఏం చేసినా కూడా తప్పంటాడు, ఇలా చేస్తే అలా చేయమంటాడు.
సో ఈ విధంగా పనిష్మెంట్తో కూడుకొని ఉంటుంది. ఒక ట్రైనింగ్ లాంటిది. ఇప్పుడు ఏదో ఒక జాతకుడు ఎస్ఐ పోస్ట్కి సెలెక్ట్ అయితే ఒక ఆరు నెలలు ట్రైనింగ్ రూపంలో నానా విధాల పరీక్షలు పెడుతుంటారు. అది జాతకుడు తీర్చిదిద్ది ఒక క్రమశిక్షణను క్రమశిక్షణతో కూడుకున్నటువంటి యోధుడిగా తయారు చేసే ప్రయత్నమే తప్ప వాడేదో ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యాడు కాబట్టి వాడి మీద కోపంతో నానా రకాలుగా ఇబ్బంది పెడితే వీడు పోతాడులే అన్న ఉద్దేశం అయితే కాదు కదా. సో ఆ విధంగానే గురువు అనేక రకాల పరీక్షల తర్వాత జాతకుడికి అర్హతకు తగినటువంటి పదవి ఇవ్వడం జరుగుతుంది. మరి గురువు మొన్నటి వరకు కేతు నక్షత్రంలో ఉండడం వల్ల వృత్తిలో సరైనటువంటి స్టెబిలిటీ లేకపోవడం, సరైనటువంటి ఇంట్రెస్ట్ లేకపోవడం జరిగింది. ఎప్పుడైతే శుక్రగ్రహ నక్షత్రంలోకి మారుతున్నాడో ఫిబ్రవరి మూడు నుంచి జాతకుడికి ముఖ్యంగా ఏంటంటే ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది అన్నమాట. అలాగే జాతకుడికి వృత్తిలో కంఫర్ట్స్ పెరుగుతాయి. అంటే అతను ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఆఫీసు చాలా ఆధునిక సౌకర్యాలతో ఏసీ గీసీ పెట్టడం జరుగుద్ది. జాతకుడు ఉపయోగానికి వాహనం ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు. ఆ విధంగా ఉద్యోగపరంగా అభివృద్ధి, ఆదాయం పెరగడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే గురువు శుక్రుని యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. గురువు ఏదైనా ఇవ్వడమే అతని యొక్క పని. ఏ ద్వారా అనేది శుక్రుడు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మరి శుక్రుడు ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతి. లాభస్థానం అంటే వృత్తికి ధనస్థానం, అంటే దశమానికి రెండో స్థానం, పదకొండో స్థానం కాబట్టి వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. చతుర్థం విద్య, కంఫర్ట్సు, మాతృ సౌఖ్యం, వాహనం, జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండడం అన్నది చతుర్థ భావ ఫలితాలు. అటువంటి చతుర్థ భావ ఫలితాలు, లాభభావ ఫలితాలు జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. జాతకుడు ప్రయత్నపూర్వకంగా ఒక గృహాన్ని కానీ వాహనాన్ని కానీ సమకూర్చుకునే అవకాశం ఉన్నది. సో మరి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏర్పడుతుంది. అయితే శుక్రుడు మరి ప్రస్తుతం ఆరవ భావంలో సంచరిస్తున్నాడు. దానివలన ఏంటంటే ఒక విధంగా అధికారంలో ఉన్నటువంటి స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉన్నది. లేదా మీకు తండ్రి తరపు బంధువుల యొక్క స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఆధ్యాత్మిక రంగంలో గురు సమానులైనటువంటి స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉన్నది. సో అలాగే మరి కొంతవరకు రుణాలు చేయడం కూడా జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఇల్లు కొనడానికో వాహనం కొనడానికో కొంతవరకు మీరు రుణాన్ని చేయడం జరిగే అవకాశం ఉన్నది. అంటే మొత్తం మీద ఏదైనా మీకు సౌఖ్యమే ఇక్కడ మెయిన్గా ఫైనల్ రిజల్ట్ కనబడుతుంది. ఆర్థిక పరమైన లాభం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది.
సో గురువు మరి కుజుడితో ఫలితం కూడా ఇవ్వాలిగా కుజుడు రాశిలో ఉన్నందుకు. అంటే ఇక్కడ గురువు ఏం చేస్తున్నాడు మనకి, గురువు ఫలితాలతో పాటు శుక్రుని ఫలితాలతో పాటు కుజుడి ఫలితాలు ఈ మూడు కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది కంపల్సరీగా జాతకుడికి సప్తమ స్థానంలో కుజుడు ఉచ్చ స్థాయిలో ఉన్నాడు. అంటే ఒక విధంగా జాతకుడికి కుజుడి ద్వారా రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడింది. సో ఈ కారణం వల్ల జాతకుడు ధైర్యవంతుడై తన యొక్క విద్వత్తుని, తన యొక్క టాలెంట్ని నిరూపించుకునే అవకాశం ఉంటుంది. వివాహ సంబంధించిన విషయాల్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడం జరుగుతుంది. అంటే కొన్ని సందర్భాల్లో మైనసా ప్లస్సా పక్కన పెడితే మాత్రం జాతకుడు ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వివాహపరమైన సమస్యల్ని పరిష్కరించుకునే అవకాశం ఉంది. ఈ పరిష్కారం చేసుకునే దిశలో మరి జాతకుడికి లాభం కలిగే అవకాశం ఉంది. అలాగే పార్ట్నర్స్తో ఉన్నటువంటి విభేదాలు కానీ, రుణదాతలు రుణగ్రస్తుల నుంచి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ తొలగే అవకాశం ఉంది. బట్ ఏదైనా మొత్తం మీద జాతకుడు నిక్కచ్చిగా కరాఖండిగా వ్యవహరించి అతనికి ఉన్నటువంటి ఆర్థిక వ్యవహారాలు, స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు, అలాగే న్యాయపరమైన విషయాల్లో ఖచ్చితంగా న్యాయాన్ని పొందుతాడు. చికాకుల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. సో ఏదైనా మరి గురువు ఈ శుక్రగ్రహ నక్షత్రంలోకి వెళ్ళడం వల్ల ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా అనుకూలమైన ఫలితాలు రావడం జరుగుతుంది. వాళ్ళకి ప్రయత్నపూర్వకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, అలాగే గృహలాభం కానీ జరిగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ మనం చెప్పినటువంటి మాస ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు ఇవన్నీ కూడా మనం గోచారాన్ని అనుసరించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే జన్మజాతకం అన్నది చాలా ఇంపార్టెంటు. జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశలు కూడా చాలా ఇంపార్టెంట్గా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంటాయి. అయితే జాతకంలో ఉన్నటువంటి విషయాలు ఈ గోచారంలో జరగడం జరుగుతుంటుంది తప్ప జాతకంలో లేనివి గోచారరీత్యా గ్రహాల వల్ల ఇబ్బంది కానీ నష్టం కానీ జరిగే అవకాశం లేదు. జాతకం ఎప్పుడు కూడా జన్మ జాతకం బట్టే నడుస్తూ ఉంటుంది. కేవలం గోచారం అనేది చంద్రుణ్ణి ఆధారంగా మనం చెప్పడం జరుగుతుంటుంది కాబట్టి అది కొంతమందికి జరగనవచ్చు, జరగకపోవచ్చు. కానీ ఇదే ఇంపార్టెంట్గా తీసుకొని ఇదే కారణంగా జరుగుతుందని మాత్రం ఎవరు బెంగపడక్కర్లేదు. ఇదే విషయంలో మనకి ఏదో అదృష్టం కలిసి వచ్చేదని ఆనందపడవలసిన పని లేదు. ఏదన్నా యోగాలు మీ జన్మజాతకంలో ఉంటేనే గోచారంలో జరుగుతాయి. అయితే గోచారం కొంతవరకు ఏంటంటే మనం ఏదో దైనందిన జీవితంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికో సుమారుగా ఇది ముఖ్యంగా ఎక్కువ అంటే ఈ గోచారంలో ఎక్కువగా మనకి ఫలితాన్ని ఇచ్చేది శనిగ్రహ ప్రభావం. అందువల్ల అంటే ఏలినాటి శని జరుగుతుంది, లేదా అష్టమ శని జరుగుతుంది, ఈ జన్మశని జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చా, లేదంటే వివాహం చేయొచ్చా, సంతానానికి ఇది అనుకూల టైమా, ఇలాంటి విషయాలు కొన్ని కనుక్కోనాక ఉపయోగపడతాయి తప్ప ఏదో మీ జాతక ప్రయత్నం ప్రస్తుతం మీకు ఉద్యోగం వచ్చే అవకాశం లేదంటే ఉద్యోగం ప్రయత్నం మానేయడం కానీ, ఇలా జీవనోపాధికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు జన్మజాతకాన్ని కూడా బేస్గా తీసుకొని గోచారంలో జరిగే విషయాన్ని జాగ్రత్తగా తీసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఇదే మెయిన్ విషయమే కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏదైనా జన్మజాతకాన్ని బేస్ చేసుకొని అది ఒక అనుభవజ్ఞుడైనటువంటి నిజాయితీపరుడైనటువంటి ఆస్ట్రాలజర్కి చూపించి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన పద్ధతి. అలాగే పరిహారాలు మీకు ఏమైనా చేసుకోవాల్సి వచ్చినప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మీరు స్వయంగా చేసుకున్నటువంటి పరిహారాలు మాత్రమే ఉపయోగపడతాయి తప్ప ఎవరికో డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిహారాలు కానీ, అలాగే ఏదో టెంపుల్లో అభిషేకానికి డబ్బులు కట్టామన్నా కానీ అటువంటి ninety nine percent work out అయితే కావు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ దైవ సంబంధించిన కార్యక్రమంలో ముఖ్యంగా నవగ్రహాల శాంతి కోసం కానీ వాటి యొక్క అనుగ్రహం కోసం కానీ మీరు పరిహారం చేయించుకోవాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు హాజరవ్వడమే ఇంపార్టెంట్ అనే విషయం. ఏదో కారణాల వల్ల మీరు హాజరు కాలేకపోతే మీ భార్య కానీ, మీ సంతానం కానీ, మీ తల్లిదండ్రులు కానీ మీ తరపున హాజరవ్వాలి తప్ప లేని పరిస్థితులు ఇతరులు పురమాయించి చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితం ఉండే అవకాశం లేదు. పైపెచ్చి మీ ధనం నష్టపోవడం తప్ప దానివల్ల వచ్చిన ఉపయోగం అయితే ఏమీ లేదు. సో ఈ విధంగా కాకుండా దైవారాధనలా కాకుండా క్రమశిక్షణతో మన దైవం సంబంధించినటువంటి మన సాంప్రదాయ నియమాలు పాటించడం వల్ల కూడా గ్రహాలు మనకు అనుకూలించే అవకాశం ఉంది. నైంటీ పర్సెంట్ సూర్యగ్రహ అనుగ్రహం కావాలి. రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి గారిని పెద్దల్ని గౌరవించడం, ఆదివారం నియమంగా ఉండడం. శనిగ్రహ అనుగ్రహం కోసం క్రమశిక్షణగా ఉండడం, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ పడడం, రోజు ఎక్సర్సైజు, వ్యాయామం, రన్నింగో వాకింగో చేయడం, మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల్ని పెద్దవాళ్ళని సేవించడం. అదే శుక్రగ్రహ అనుగ్రహం కోసం తల్లిగారినో అక్కగారినో భార్యనో గౌరవించడం, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించడం, అలాగే మీరు శుచిగా నియమంగా శుభ్రంగా ఉండడం, మాసిపోయిన బట్టలు చింపిడి జుత్తు కాకుండా శుభ్రమైన వస్త్రాలు ధరించి శుభ్రంగా నీట్గా ఉంటే శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఈ ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వ్యక్తిగత శ్రద్ధతో చేసుకోవడం వల్లే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మీ కుటుంబంలోనే ఉంటారు. అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో గ్రహం ఇమిడిపడి ఉంటుంది కాబట్టి మీరు వ్యక్తిగతంగా మీ యొక్క వ్యక్తిగత పనుల ద్వారా గ్రహాలను కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.